శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 57వ సంచిక మార్చి 1952లోని 9వ కథ నాన్న కోసం. అస్సాంలో రాంపూర్ అనే పట్టణం వర్తకానికి ప్రసిద్ధికెక్కింది. ఆ పట్టణంలోని పెద్ద వర్తకుల్లో కల్లా పెద్దవాడు దుర్గాసింగ్. అనేక దేశాల నుంచి వర్తకులు అనేక రకాల వ్యాపార వస్తువులతో ఆ పట్టణానికి వస్తూ ఉండేవారు. దుర్గాసింగు ఆ పట్టణ వర్తకుల్లో ముఖ్యుడు గనక ప్రతివారు అతనితో ఏదో బేరం సాగించనిదే తిరిగి వెళ్ళడం అంటూ ఉండేది కాదు. ఒకనాడు చైనా దేశపు వర్తకుడైన మాంగ్ అతని ఇంటికి వచ్చాడు. విలువైన చీనీ చీనాంబరాలు, అద్దాలు, రకరకాల బొమ్మలు దుర్గాసింగ్కు చూపి ఆ వస్తువులకు బదులు తిరిగి తనకు కావలసిన వస్తువులను దుర్గాసింగ్ వద్ద నుండి తీసుకునేందుకు అంగీకరించాడు. అదేవిధంగా వస్తువుల విలువను వస్తువుల రూపంలో తీసుకున్న తర్వాత మాంగ్ తన చేతిలోని సంచి నుండి ఒక గాజు సీసా తీస్తూ, ఇది రొక్కానికి మాత్రమే అమ్ముతాము, ఎటువంటి గాయాలను నొప్పులను అమోఘంగా కుదురుస్తుంది అని అన్నాడు. దుర్గాసింగ్ కడు వృద్ధుడు. వెన్నెముక కీళ్లకు సంబంధించిన నొప్పులతో అతడు సతమతమవుతుండేవాడు. మాంగ్ చెప్పిన వెలకు దుర్గాసింగ్ ఆ ఔషధం కొన్నాడు. తెల్లని సీసాలో ఎర్రగా ఉన్న ఆ ద్రావకం శరీరం మీద రుద్దగానే అన్ని నొప్పులు పటాపంచలైనాయి. దుర్గాసింగ్ ఎంతో సంతోషించాడు. మాంగ్ని కేవలం వ్యాపారిగా మాత్రం గాక స్నేహితునిగా తలచి గొప్ప ఆతిథ్యం ఇచ్చాడు. మాంగ్ ఒక నెల రోజుల పాటు అక్కడే ఉండిపోయాడు. దుర్గాసింగు అతడు ప్రాణమిత్రులయ్యారు. దుర్గాసింగ్ పుత్రుడైన ప్రసాద్ సింగ్కి అతడు తన దేశాన్ని గురించి, అనుభవాల గురించి అనేక వింత విచిత్ర విషయాలు చెప్పాడు. చైనా దేశానికి రావాల్సిందని, చాటుంగ్ పట్టణంలో తన ఇంట 2 రోజుల పాటు అతిథులుగా ఉండిపోవాల్సిందని తండ్రి కొడుకులిద్దరినీ ఆహ్వానించాడు. మాంగ్ తిరిగి చైనా దేశం వెళ్ళిపోయాడు. దుర్గాసింగ్ కొన్న ఆ ఎర్ర ద్రావకం కొద్ది రోజుల కల్లా అయిపోయింది. మళ్ళీ వెన్నుపోటు, నరాల నొప్పులు ఎక్కువ కాగా దుర్గాసింగ్ మంచం పట్టాడు. రాత్రింబవళ్ళు విపరీతమైన బాధతో అతడు మూలుగుతూ ఉండేవాడు. తండ్రి స్థితికి ప్రసాద్ సింగ్ చాలా విచారించాడు. ఆ ఎర్ర ద్రావకం మరికొంత సంపాదించగలిగితే తండ్రి ఆరోగ్యం చక్కబడగలదని ప్రసాద్ సింగ్కు తెలుసు. కానీ అది కావాలంటే చైనా దేశం వెళ్ళాలి. ఆ రోజుల్లో ఒక దేశాన్ని నుంచి మరో దేశానికి వెళ్ళడం అంటే అపాయాలతో కూడుకున్న పని. కారడవులు, క్రూర మృగాలు, దోపిడీ దొంగలు, ఎన్నో గండాలను గడపవలసి ఉంటుంది. కనుక కొడుకు చైనా వెళ్లేందుకు దుర్గాసింగ్ ఓ పట్టాన అంగీకరించలేదు. నమ్మకస్తులు, సాహసులు అయిన నలుగురు నౌకర్లు వెంటరాగా ప్రసాద్ సింగ్ అన్ని అపాయాలను దాటి చివరికి చాటుంగ్ పట్టణం చేరాడు.
మాంగ్ అతన్ని ఎంతో గౌరవించి తండ్రి క్షేమ సమాచారాలు అడిగాడు. ప్రసాద్ సింగ్ తను వచ్చిన పని విపులంగా చెప్పాడు. ప్రాణమిత్రుడైన దుర్గా సింగ్ అనారోగ్యానికి మాంగ్ చాలా చింతించాడు. ఆ ఎర్రద్రావకం సిద్ధంగా లేదని, అక్కడకు కొంచెం దూరంలో ఉన్న కొండలపై పెరిగే ఒకానొక చెట్టు ఆకులు తేవలసి ఉంటుందని ప్రసాద్ సింగ్కు చెప్పాడు. మరునాటి ఉదయం మాంగ్ సేవకులను తోడు తీసుకుని ప్రసాద్ సింగ్ కొండలకు బయలుదేరాడు. సాయంకాలానికల్లా కొండ మీద ఆ చెట్లు పెరిగే ప్రాంతాలకు చేరుకున్నాడు. సేవకులు తెచ్చిన గోతాల నిండుగా ఆ ఆకు కోశారు. సూర్యాస్తమయం కాబోతుంది. అందరూ తిరిగి కొండ దిగసాగారు. అగాధమైన పెద్ద పెద్ద సొరంగాలతో, అడ్డదిడ్డంగా పడి ఉన్న బండరాలతో ఆ కొండ ప్రదేశమంతా కమ్ముకు వస్తున్న ఆ చీకట్లలో మహాభయంకరంగా ఉంది. సింహాల గర్జనలు, పెద్ద పులుల రంకెలు, తోడేళ్ల అరుపులు అప్పుడప్పుడు వారికి దావున కూడా వినపడసాగినాయి. భయంతో వణుకుతూ భీతితో పక్క పక్కలకు చూస్తున్న సేవకులకు ధైర్యం చెబుతూ చేతిలోని కాగడాల వెలుగుతో రాత్రంతా ఆ మహారణ్యాలు దాటుకొని బయటపడి నడిరే కల్లా కొండ దిగి సూర్యోదయం వేళకు ప్రసాద్ సింగ్ మాంగ్ ఇంటికి చేరాడు. అతడు తెచ్చిన ఆకులతో మాంగ్ మందు తయారు చేసే కార్యంలో నిమగ్నుడయ్యాడు. ఇంతవరకు అన్ని పనులు సక్రమంగానే జరిగినందుకు ప్రసాద్ సింగ్ ఎంతో సంతోషించాడు. కానీ ఒక సందేహం అతడిని బాధిస్తూనే ఉంది. ఇప్పుడు తీసుకువెళ్ళే ఈ ద్రావకం కూడా అయిపోతే తర్వాత ఏం చేయాలి? బాగా ఆలోచించగా అతడికి ఓ ఉపాయం తట్టింది. ఆ ద్రావకం తయారు చేసేందుకు అవలంబించే పద్ధతులన్నీ తెలుసుకుంటే అది తన తండ్రికే కాక ఇతర రోగులకు ఉపయోగిస్తుందని, కొద్ది కాలంలోనే తను కోటీశ్వరుడు కావచ్చని తలిచాడు. ఆ ద్రావకం తయారు చేసే పద్ధతులు నాకు నేర్పండి అని మాంగ్ను అడిగాడు. ఆ మాట విని మాంగ్ నిట్టూర్చాడు. గొంతు సవరించుకొని మెల్లగా రహస్యంగా, ఈ మందు చేయడం ఎంతో కష్టపడి నేర్చుకున్నాను. నా తర్వాత నా కొడుకు ఒక్కడికి మాత్రమే ఈ రహస్యం చెప్పాలనుకున్నాను. కానీ వాడు సైనికుడుగా చేరి యుద్ధానికి వెళ్ళాడు. తిరిగి రావచ్చు, రాకపోవచ్చు. మాంగ్ ఆ పైన తడబడ్డాడు. కన్నీళ్లు తుడుచుకొని మళ్ళీ ప్రారంభించాడు. నాకు కూతురు మాత్రం ఉంది. అదే నా సర్వస్వం. నువ్వు నా ప్రాణ స్నేహితుడి పుత్రుడివి కనుక, ధైర్య సాహసాలే కాక సుగుణ సంపద ఉన్నవాడివి కూడా కనుక ఆ నా కుమార్తెను వివాహమాడితే ఈ రహస్యం చెప్పేస్తాను అని అన్నాడు. మాంగ్ రింగ్లింగ్ అంటూ పిలిచాడు. పక్క గది తలుపు నెట్టుకుని ఒక 15-16 ఏళ్ళ అమ్మాయి తొంగి చూసింది. నా కూతురు అని అన్నాడు మాంగ్ ప్రసాద్ సింగ్ ముఖంలోకి చూస్తూ. ప్రసాద్ సింగ్ శరీరం కంపరమెత్తింది. ముఖం వెలవెలపోయింది. మశూచిక మిగిల్చిపోయిన అవయవశేషాలతో గాజు కన్నుల్లాగా వెలుగు చీకట్లను గమనించని జీవరహితమైన కనుపాపలతో రింగ్లింగ్ రూపం ఒక విధమైన భయం కలిగించింది.
కన్నతండ్రి రుణం తీర్చుకున్న వాడివవుతావు. కొద్ది కాలంలోనే కోటీశ్వరుడు కూడా కాగలవు అంటూ మాంగ్ ఉపన్యాస ధోరణిలో చెప్పుకుపోతున్నాడు. ప్రసాద్ సింగ్ నిద్ర మేల్కొన్న వాడిలా ఆవులించి సరే అని అన్నాడు. రింగ్లింగ్తో ప్రసాద్ సింగ్ వివాహం చాలా కోలాహలంగా జరిగిపోయింది. మాంగ్ అల్లుడికి ఆ ఎర్ర ద్రావకం చేసే పద్ధతులన్నీ నేర్పాడు. 10 మంది సేవకులను సాయమిచ్చి అల్లుణ్ణి కూతుర్ని వాళ్ళ పట్టణానికి సాగనంపాడు. ప్రసాద్ సింగ్ ఎలాగైతేనేం 6 నెలలకు ఇంటికి చేరాడు. అతడు చేరుకునేసరికి ఇల్లు బావురుమంటుంది. ఒక మూల ముసలి నౌకరు ఒకడు గోడ నానుకొని కూర్చుని ఏదో గొనుక్కుంటున్నాడు. మరు నిమిషంలో అతడు అన్ని విషయాలు తెలియజెప్పాడు. తండ్రి దుర్గాసింగ్ గతించి అప్పటికే 2 నెలలు కావస్తుంది. ఆఖరి గడియలో కూడా అతడు కొడుకును గురించి అడుగుతూనే ఉన్నాడట. ప్రసాద్ సింగ్ హృదయం దహించుకుపోయింది. అంత కష్టపడి తను తెచ్చిన ఔషధం తండ్రికి ఉపయోగించలేదనేదే అతనికి పట్టుకున్న దుఃఖం. ఆ రహస్యం నేర్చుకునేందుకు అంధురాలు కురూపి అయిన స్త్రీని కూడా తను వివాహం ఆడాడు. ఇదంతా ఎవరి కోసం? తండ్రి కోసం. కానీ అంతా బూడిదలో పోసిన పన్నీరయింది. శరీరానికి తగిలిన గాయాలను తగిన మందు మాన్పినట్లే హృదయానికి తగిలిన గాయాలను అనుకూలమైన కాలం మాన్పేస్తుంది. ప్రసాద్ సింగ్ క్రమక్రమంగా దుఃఖాన్ని దిగమ్రింగగలిగాడు. తన తండ్రికి ఉపయోగించిన ఆ ఎర్రద్రావకం దేశ దేశాంతరాల్లోని అనేక మంది వ్యాధిగ్రస్తులకు ఉపయోగించి కొద్ది కాలంలోనే అతడు కోటీశ్వరుడయ్యాడు. యవ్వన కాలమంతా రింగ్లింగ్ను అసహ్యించుకోవడంతోనే గడిపినా వృద్ధాప్యంలో ధనం ఇచ్చిన సౌఖ్యం వల్ల దానికి కారణమైన భార్య లింగ్లింగ్ అంటే ప్రసాద్ సింగ్కు ఎక్కడలేని ప్రేమ అనురాగం పుట్టుకొచ్చింది. వాళ్ళ జీవితశేషం సుఖంగా గడిచిపోయింది. ఈ కథ రాసిన వారు ఎస్ఎం చౌదరి, కాళహస్తి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.